తండ్రి అయిన దేవుని ప్రేమ, ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ దేవుని సన్నిధి సహవాసం ఆదరణతో ఈ రాత్రికాల ప్రార్థనలకు ఆహ్వానం. ప్రార్థన చేసుకునే ముందు దేవుని సన్నిధిలో ఆరాధించి స్తుతిద్దాం. పాట పాడుకుని నీ చరణములే నమ్మితి నమ్మితి అనే పాట పాడుకుని దేవుని సన్నిధానంలో కొనసాగుదాం. హల్లెలూయా. నీ చరణములే నమ్మితి నమ్మితి, నీ పాదములే పట్టితి, నీ పాదములే పట్టితి. నీ చరణములే నమ్మితి నమ్మితి, నీ పాదములే పట్టితి, నీ పాదములే పట్టితి. దిక్కిక నీవే చక్కగరావే, దిక్కిక నీవే చక్కగరావే, మికిలి మ్రోకుదు మ్రోకుదు మ్రోకుదు, నీ చరణములే నమ్మితి నమ్మితి, నీ పాదములే పట్టితి, నీ పాదములే పట్టితి. ఐహిక సుఖము నరసితి నిత్యము, ఐహిక సుఖము నరసితి నిత్యము, ఆహా ద్రోహిని ద్రోహిని ద్రోహిని, నీ చరణములే నమ్మితి నమ్మితి, నీ పాదములే పట్టితి, నీ పాదములే పట్టితి. న్యాయము కాని నా క్రియలన్నీయు, న్యాయముగాని నా క్రియలన్నీయు, రోయుచు త్రోయకు త్రోయకు త్రోయకు, నీ చరణములే నమ్మితి నమ్మితి, నీ పాదములే పట్టితి, నీ పాదములే పట్టితి. భావము మార్చి నా వెత తీర్చి, భావము మార్చి నా వెత తీర్చి, దేవర ప్రోవవే ప్రోవవే ప్రోవవే, నీ చరణములే నమ్మితి నమ్మితి, నీ పాదములే పట్టితి, నీ పాదములే పట్టితి. చంచల బుద్ధి వంచన ఏది, చంచల బుద్ధి వంచన ఏది, ఉంచక త్రుంచవే త్రుంచవే త్రుంచవే, నీ చరణములే నమ్మితి నమ్మితి, నీ పాదములే పట్టితి, నీ పాదములే పట్టితి. చుట్టుకొని ఉన్న శోధనలున్నా, చుట్టుకొని ఉన్న శోధనలున్నా, పట్టు విడగొట్టవే కొట్టవే కొట్టవే, నీ చరణములే నమ్మితి నమ్మితి, నీ పాదములే పట్టితి, నీ పాదములే పట్టితి. నాచు పిశాచి నరకుటగాచి, నాచు పిశాచి నరకుటగాచి, కాచుకు దాచవే దాచవే దాచవే, నీ చరణములే నమ్మితి నమ్మితి, నీ పాదములే పట్టితి, నీ పాదములే పట్టితి. యేసుని తోడా నెవ్వరు సాటి, యేసుని తోడా ఎవ్వరు సాటి, దోషము బాపుము బాపుము బాపుము, నీ చరణములే నమ్మితి నమ్మితి, నీ పాదములే పట్టితి, నీ పాదములే పట్టితి. మహాపరిశుద్ధుడా, ప్రేమ కృప కనికరము దయగలిగిన మా గొప్ప దేవ, పరలోకమందున్న మా తండ్రి, మీ పరిశుద్ధ పాదాలకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. తండ్రి, ఇదిగో ఈ రాత్రికాల సమయంలో మేము ప్రార్థిస్తూ ఉంటుండగా మా మొరలను ఆలకించే గొప్ప దేవుడు నాయన, ఇదిగో ఈ దినమంతట్లో మీరు కాచి కాపాడి సంరక్షించి నాయన, ఇదిగో నా పేరు పెట్టబడిన నా జనులు తమను తాము తగ్గించుకొని ప్రార్థన చేసి నన్ను వెతికి తమ చెడు మార్గములను విడిచిన ఎడల ఆకాశం నుండి నేను వారి ప్రార్థనను విని వారి పాపములను క్షమించి వారి దేశమును స్వస్థపరచుదును. ఈ స్థలమందు చేసిన ప్రార్థన విని వారి పాపమును క్షమించి వారి దేశమును స్వస్థపరచుదును. ఈ స్థలమందు చేయి ప్రార్థన మీద నా కనుదృష్టి నిలుచును, నా చెవులు దాన్ని ఆలకించునని సెలవిచ్చిన దేవా, దినవృత్తాంతములు 2వ దినవృత్తాంతంలో 7:14 ప్రకారం నాయన మా మొరలను ఆలకించమని, మా మీద మీ దృష్టి నుంచమని, మమ్మల్ని దయతో క్షమించమని, క్షమించిన దేవా చివరి వరకు మేము నిలకడగలిగిన జీవితం కలిగి పరిశుద్ధతతో పవిత్రతతో నీ సన్నిధానంలో నీకు ఇష్టమైన పాత్రలుగా ఈ లోకంలో జీవించడానికి మీ శక్తి, బలము, ఆరోగ్యం, ఆయుష్, కాపుదల దయచేయమని ఆశీర్వదించమని వేడుకుంటున్నానయ్యా. దేవా నీకు స్తోత్రాలు నాయన. పరిశుద్ధుడా, మీకే స్తుతి, ఘనత, మహిమ, ప్రభావాలు చెల్లిస్తున్నాం నాయన. నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారమునకు ఒప్పుకొనుము, అప్పుడు ఆయన నీ త్రోవలను సరళము చేయును అని సెలవిచ్చిన దేవా, సామెతలు 3:6 ప్రకారం నాయన తండ్రి మా ప్రవర్తన అంతటిని ఒప్పుకొని రేపు ఆదివార దినం కొరకు సిద్ధపాటు మనసు కలిగి ఉండటానికి సహాయం చేయండి అయ్యా. ఆయన ఈ వారమంతా కాచి కాపాడి సంరక్షించినారు. రేపు ఉదయకాలంలో లేచి ఆయన మీ పాద సన్నిధానంలో స్తుతించి ఆరాధించి ఘనపరిచి మీ పరిశుద్ధాలయంలోకి వెళ్ళుటకు సిద్ధపాటు మనసు దయచేయమని, మీ సన్నిధానంలో గడుపుటకు నాయన మీ గొప్ప ఆశీర్వాదాలు పొందుకొనుటకు మాకు సహాయం చేయమని వేడుకుంటున్నానయ్యా. మీకు స్తోత్రాలు నాయన. ఏదియు నీకు ఎంత మాత్రమును హాని చేయదు, నీకు విరోధంగా రూపింపబడిన ఏ ఆయుధమును వర్ధిల్లదని వాగ్దానం ఇచ్చిన దేవుడు సహాయం చేయండి అయ్యా. నాయన ఈ Calvary Kiranalu పరిశుద్ధ సహవాసంలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డల కొరకు ఉదయకాలము, మధ్యాహ్న కాలము, రాత్రి కాలము ప్రార్థన విజ్ఞాపనలు జరిగిస్తున్న మా దేవా, మరి తండ్రి ప్రతిరోజు ప్రార్థనా మనవులు ఆయన తండ్రి పూర్ణ హృదయంతో ప్రార్థిస్తూ ఉంటుండగా ప్రతిరోజు క్రమం తప్పకుండా బైబిల్ చదివి అనుదిన ప్రార్థన, ఏకాంత కుటుంబ సంఘ ప్రార్థనలో స్థిర మనస్సు కలిగి నీతో సమయం గడిపి దినాన్ని ప్రారంభించుటకు సహాయం చేయమని వేడుకుంటున్నానయ్యా. మీకు స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రాలు నాయన. పరిశుద్ధుడా, సంతానం లేని బిడ్డలకు సంతానం దయచేయండి అయ్యా. అనుదినము మొరపెడుతున్నాం నాయన. ఏ బిడ్డలు ఏకీభవిస్తున్నారో వారికి సంతాన భాగ్యం దయచేయండి. ఉద్యోగాలు లేని వారి కొరకు ప్రార్థిస్తున్నాం, ఉద్యోగాలు దయచేయండి అయ్యా. నాయన వారి వారి వృత్తిరీత్యా పనులు లేక బాధపడుతున్న ప్రతి బిడ్డలకు పనులు దయచేయమని వేడుకుంటున్నాను. మీకే స్తుతి, ఘనత, మహిమ, ప్రభావాలు చెల్లిస్తున్నాం తండ్రి. పరిశుద్ధుడవు నాయన, పరలోకమందున్న మా తండ్రి, నీకే స్తుతి, ఘనత, మహిమ, ప్రభావాలు చెల్లిస్తున్నాము. దేవా, ఈ సమయంలో నేను ప్రార్థిస్తున్నానయ్యా, విడిపోయిన కుటుంబాలు కట్టబడుటకు సహాయం చేయండి. ఎవరూ లేని స్థితిలో ఆదరణ కోల్పోయిన వారికి ఆదరణ దయచేయమని వేడుకుంటున్నానయ్యా. మీకు స్తోత్రాలు నాయన.
అశాంతితో బాధపడుతూ శాంతి సమాధానం లేక ఏది నిర్ణయించుకోలేని స్థితిలో ఉన్న ప్రతి బిడ్డకు మీ గాయపడిన మహిమగల హస్తానికి అప్పచెప్తున్నాం. దీవించండి, నడిపించండి నాయన. అక్రమ సంబంధాలు కొట్టివేయండి. మీ దృష్టిలో వారిని పరిశుద్ధపరిచిన ఆయన వారి చక్కని పరిశుద్ధమైన జీవితాలు జీవించడానికి ప్రార్థనా జీవితము, పరిశుద్ధత క్రమము దయచేయమని మొరపెడుతున్నానయ్యా. వివాహాల కొరకు నేను ప్రార్థిస్తున్నాను నాయన. యవనస్తులు, యవనస్తురాండ్రు వారి వారి నిర్ణయాల ప్రకారం కాకుండా నీ చిత్తాన్ని ఎరిగి ప్రార్థన విజ్ఞాపనల ద్వారా వారి జీవితాలు కట్టుకోవటానికి సహాయం చేయండి. ఘనమైన వివాహాలు జరిగించండి నాయన. తల్లిదండ్రులు లేని అనాథ బిడ్డలకు వారు నిన్ను తెలుసుకొని అందరూ పరిశుద్ధంగా క్రమంగా జీవించడానికి సహాయం చేయమని వేడుకుంటున్నాను. దైవ సేవకుల కొరకు ప్రార్థిస్తున్నాను అయ్యా. వారికి మంచి ఆరోగ్యం, ఆయుష్, కాపుదలు దయచేయండి. సంఘాల్లో గొప్ప కార్యాలు జరిగించండి నాయన. అదేవిధంగా తండ్రి, వారి భార్యలను, బిడ్డలను, వారి సంఘాలను, సంఘంలో ఉన్న ప్రతి కుటుంబాలను నాయన, ఎవరైతే బలహీనులో, ఎవరైతే అనారోగ్యగ్రస్తులో వారి కొరకు ప్రార్థిస్తున్న ప్రతి ప్రార్థన విజ్ఞాపనలకు వారి మొరలను ఆలకించి వారిని సరిచేయమని వేడుకుంటున్నానయ్యా. అనారోగ్యాలతో బాధపడుతున్న బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకునండి. షుగర్, బీపీ, థైరాయిడ్, కంటికి సంబంధించి, చెవులకు సంబంధించి, అంగవికలాంగుల కొరకు, వృద్ధుల కొరకు, వృద్ధ సేవకుల కొరకు, కుదరని వ్యాధిగ్రస్తుల కొరకు, మానసిక సమస్యల రోగముల కొరకు, పాపిష్టి తలంపులనే పాపపు ఆలోచనల నుండి విడుదల సహాయం చేయండి నాయన. శరీరంలో బాధ పెడుతున్న తలనొప్పులు, కాళ్ల నొప్పులు, కీళ్ల నొప్పులు నాయన, ఎముకలకు సంబంధించిన బాధలు, నరాలకు సంబంధించిన బాధలు, క్యాన్సర్లు నాయన, అదేవిధంగా కిడ్నీ వ్యాధులు, ఊపిరితిత్తులకు సంబంధించి, కడుపులకు సంబంధించి, చర్మానికి సంబంధించి ఎన్నో రకాల రోగాలతో బాధపడుతున్న బిడ్డలు ఉంటున్నారయ్యా. వారందరికీ సహాయం చేయమని వేడుకుంటున్నాను. విడుదల దయచేయండి. మీ పరిశుద్ధ రక్త ప్రోక్షణ దయచేయండి. పాప క్షమాపణ దయచేయండి నాయన. మీకు స్తోత్రాలు. గర్భిణీ స్త్రీల సుఖ ప్రసవం కొరకు, తల్లి బిడ్డల క్షేమం కొరకు ప్రార్థిస్తున్నాను నాయన. సహాయం చేయండి నాయన. ప్రతి దేశ అధికారులందరి కొరకు ప్రార్థిస్తున్నాం నాయన. ఆశీర్వదించండి, వారిని దీవించండి, రక్షణ మార్గంలో నడిపించండి. యెరూషలేము పట్టణ క్షేమం కొరకు ప్రార్థిస్తున్నాను నాయన. యెరూషలేమును ప్రేమించి వారు వర్ధిల్లుదురన్నావు తండ్రి. అక్కడ పరిస్థితులను చక్కపరచండి. ఆ యుద్ధాలను నాయన మీ ఆధీనంలో ఉంచుకొనమని వేడుకొంచున్నాను. క్షేమం దయచేయండి, రక్షణ మారు మనసు దయచేయండి అయ్యా. క్రైస్తవులపై జరుగుతున్న దాడులను ఆయన మీ ఆధీనంలో ఉంచుకొనమని విజ్ఞాపన చేస్తున్నాం తండ్రి. మా ప్రార్థన విజ్ఞాపనలకు జవాబు దయచేయండి అయ్యా. మీకు స్తోత్రాలు. అనేక కుదరని వ్యాధులు ఇండ్లలో, అదేవిధంగా హాస్పిటల్లో నెలల తరబడి ఆయన ఉన్న రోగగ్రస్తులందరినీ దర్శించి స్వస్థపరచండి అయ్యా. వారి స్థితిని మార్చండి అయ్యా, పరిస్థితిని మార్చండి అయ్యా. దయతో వాక్యానుసారమైన జీవితం జీవించడానికి, మిమ్మల్ని తెలుసుకోవటానికి సహాయం చేయమని వేడుకుంటున్నాను తండ్రి. మీకు స్తోత్రాలు.
నాయన మీకే స్తుతి, ఘనత, మహిమ, ప్రభావాలు చెల్లిస్తున్నాం. అదేవిధంగా త్రాగే అలవాటు, తిరిగే అలవాటు, తిట్టే అలవాటు, సోమరితనం, అతి నిద్రతనం, ఆయన అతి ఆహారము తీసుకోవడం నుంచి విడుదల దయచేయమని, అప్పుల బాధ నుంచి విడుదల దయచేయమని, ఆర్థిక ఇబ్బందుల నుంచి విడుదల దయచేయమని వేడుకుంటున్నానయ్యా. మీకు స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు నాయన. తండ్రి, అప్పుల బాధ నుంచి విడుదల దయచేయండి నాయన. ఆర్థిక ఇబ్బందుల నుంచి, ఇది చాలా భయంకరమైనటువంటి స్థితిలో ఉన్న బిడ్డలు ఎంతోమంది ఉంటున్నారు నాయన. వారికి విడుదల ప్రసాదించమని మొరపెడుతున్నాను. దేవా మీకు స్తోత్రాలు నాయన. అపవిత్ర ఆత్మల చేత పీడింపబడుతున్న బిడ్డలు, అంధకార సంబంధమగు చీకటితో బాధింపబడుతున్న బిడ్డలు నాయన, ప్రతి ఒక్కరిని వారి వారి శోధనల నుంచి, సమస్యల నుంచి విడుదల దయచేసి మీ నామాన్ని మహిమపరచుకొనమని, వారి మీద మీ పరిశుద్ధ రక్త ప్రోక్షణ దయచేసి సహాయం చేయమని, విడుదల దయచేయమని, ప్రతి ఒక్క బిడ్డకు ఆదరణ దయచేయమని వేడుకుంటున్నానయ్యా. ఏది నీ చిత్తమో అది వారి పట్ల నెరవేర్చండి. వారి జీవితాల్లో వెలుగు నింపుమని వేడుకుంటున్నాను. మీకు స్తోత్రం నాయన. స్తుతుల సింహాసనాసీనుడా మీకు స్తోత్రాలు నాయన. పరిశుద్ధుడా, పరిశుద్ధుడా మీకు స్తోత్రాలు తండ్రి. నాయన తండ్రి, ఇంకా ఎంతమంది ఎన్ని రకాల బాధలతో ఎంతోమంది ప్రార్థనా విజ్ఞాపనలు కొరకు చెప్పిన ప్రతి బిడ్డలను మీరు జ్ఞాపకం చేసుకునండి అయ్యా. వారి వారి సమస్యల నుంచి విడుదల దయచేయండి. వారు పెట్టిన మొరలకు జవాబు దయచేయమని మొరపెడుతున్నాను. మోషే గారిని బట్టి స్తోత్రాలు. ఆయన కుటుంబ సభ్యులను, ఆయన రక్త సంబంధికులను, ఆయన చేస్తున్న పరిచర్యలను, ఆయన పనులను దీవించండి. రాకపోకల్లో క్షేమం దయచేయండి నాయన. ఆశీర్వదించమని వేడుకుంటున్నానయ్యా. మీకు స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు నాయన. అదేవిధంగా శ్రావణమ్మను బట్టి, వారి భర్తను బట్టి, బిడ్డను బట్టి స్తోత్రాలు. ఆమె ఉద్యోగ విషయమై, పరిచర్యల విషయమై, వారి భర్త విషయమై సహాయం చేయండి నాయన. పసిబిడ్డను పెంచే జ్ఞానం వారికి దయచేయమని, ఉద్యోగ విషయంలో సహాయం చేయమని మొరపెడుతున్నాను. నన్ను బట్టి నీకు స్తోత్రాలు. నాకు మంచి ఆరోగ్యం, ఆయుష్, కాపుదలు దయచేయండి. మీ నామాన్ని ఘనపరిచే విధంగా నీ సేవలో కొనసాగుటకు జ్ఞానము, ప్రార్థనా జీవితం, పరిశుద్ధాత్మ నింపుదల నడిపింపు దయచేయండి నాయన. ఈ సమయంలో నేను ప్రార్థిస్తున్నానయ్యా, నా కుటుంబ సభ్యులందరూ, నా భర్త తరపు వారైతేనేమి, నా అక్క, అన్న, తమ్ముడి కుటుంబాలను, వారి వారి బిడ్డలను, వారికి ఉన్న అనారోగ్యాలను దూరపరచండి, సమస్యలను దూరపరచండి, మంచి మార్గంలో నడిపించండి, సంతోషం దయచేయమని వేడుకుంటున్నాను నాయన. వినోద్ నేను బట్టి స్తోత్రాలు. వారు బయలుదేరి ప్రయాణం అవుతున్నారు నాయన. కుమారుడు తిరుపతికి వెళ్తున్నాడు వివాహానికని. అక్కడ ఏ విధమైన శోధన బిడ్డకు రాకుండా నీ కాపుదల దయచేయమని, వారి యొక్క స్నేహితుల యొక్క వివాహానికి బయలుదేరుతుంటుండగా నాయన మీ సహాయము, మీ ప్రేమ, మీ ఆదరణ దయచేసి ఒక క్రీస్తు బిడ్డగా నీ యొక్క వెలుగును ఆ బిడ్డలో కుమ్మరించి, ఏదియు నీకెంత మాత్రమును హాని చేయదు, నీకు విరోధంగా రూపింపబడిన ఏ ఆయుధమును వర్ధిల్లదనే వాగ్దానాన్ని నెరవేర్చమని, వారందరి ప్రయాణాల్లో మీరు తోడుగా ఉండి క్షేమం దయచేసి తిరిగి చేరు పర్యంతం సహాయంగా ఉండమని, ఈ సమయంలో నాయన ఎంతమంది బిడ్డలు కన్నీరు విడుస్తూ మొరపెడుతున్నారు, మీ పాదాలు పట్టుకుని వారి మొరలను ఆలకించి వారికి విడుదల, నెమ్మది, ఆరోగ్యం, ఆయుష్ కాపుదలు దయచేయమని వేడుకుంటూ, ఈ రాత్రి మాకు మంచి నిద్రనిచ్చి తిరిగి తెల్లవారుజామున లేచి మిమ్మల్ని స్తుతించి ఆరాధించి ఘనపరిచే భాగ్యం దయచేయమని మా ప్రభువును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభు వారి శక్తి కలిగిన నామంలో ప్రార్థించి అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాం తండ్రి. ఆమేన్. ఆమేన్. హల్లెలూయా. దేవునికి స్తోత్రాలు. దేవుడు మనలందరినీ దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.